కేంద్ర హోంశాఖ మంత్రి amit shah నేడు తెలంగాణలో పర్యటించనున్నారు. ముందుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగి అక్కడి నుంచి నోవోటెల్ హోటల్కు వెళ్తారు. తర్వాత చార్మినార్ దగ్గరున్న భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటారు amit shah. ఆ తర్వాత మధ్యాహ్నం కొంగరకలాన్లో జరిగే బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొననున్నారు. శాసనసభ ఎన్నికల ఫలితాల తర్వాత జరుగుతున్న మొదటి సమావేశం కావడంతో ఆ పార్టీ నాయకులు దీన్ని కీలకంగా భావిస్తున్నారు. ఇక ఈ సమావేశంలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై సమీక్షించడంతో పాటు లోక్సభ ఎన్నికల కోసం కార్యాచరణను రూపొందించనున్నారు. ఈ మేరకు ఆయన ఆ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇందులో తొలిసారిగా మండల స్థాయి నేతలు కూడా పాల్గొననున్నారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతంతో పాటు బలమైన అభ్యర్థుల్ని లోక్సభ ఎన్నికల బరిలో దించడం వంటి అంశాలపై చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇక వచ్చే మార్చి లేదా ఏప్రిల్ నెలలో లోక్సభ ఎన్నికలు జరుగుతాయని బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇతర పార్టీల కంటే ముందుగానే తమ అభ్యర్థుల్ని ప్రకటించనున్నారని సమాచారం. ప్రస్తుతం ఉన్న నలుగురు ఎంపీలు మినహా మిగిలిన 13 స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, ఏదైతే లోక్సభ ఎన్నికల దృష్ట్యా ఈరోజు amit shah tour ఉండబోతుంది తెలంగాణలో తెలుస్తోంది. కార్యాచరణ ఏంటి, టూర్కి సంబంధించిన షెడ్యూల్ ఏంటి?
ఈరోజు amit shah హైదరాబాద్ రాబోతున్నారు. ఆయన నోవోటెల్ కి చేరుకుని అక్కడి నుంచి భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి కొంగర కలాన్ ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తల సమావేశంలో amit shah పాల్గొంటారు. ఇటు అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీజేపీ ఆయా జిల్లాల్లో పార్టీ అంటే ఏ నియోజకవర్గానికి సంబంధించి ఎన్ని ఓట్లు పోలాయి ఏంటి అనేది పూర్తి స్థాయిలో జిల్లా అధ్యక్షులకు ఒక నివేదిక రూపంలో ఇవ్వాలని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఈ రోజు ఆ సమావేశంలో దానికి సంబంధించి డిస్కస్ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఫలితాలపై విశ్లేషణ ఉంటుంది. ఆ తర్వాత బీజేపీ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలతో amit shah మాట్లాడబోతున్నారు. అదే సమయంలో ఎల్పీ నేత ఎవరు, బీజేపీ ఎల్పీ నేత ఎవరు అనేది కూడా ఈరోజు ఆ పార్టీ నేతలు వెల్లడించే అవకాశం ఉంది. amit shah సమక్షంలో ఎమ్మెల్యేలందరూ మాట్లాడిన తర్వాత amit shah ప్రకటించబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. సీనియర్ ఎమ్మెల్యేగా రాజా సింగ్ ఉన్నారు. ఆయనకు బీజేపీ ఎల్పీ లీడర్ ఇస్తారా లేకపోతే కొంతమంది మహేశ్వర్ రెడ్డి, నిర్మల్ నుంచి గెలుపొందిన మహేశ్వర్ రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నారు. మరి ఎవరికి ఇస్తారు ఎల్పీ నేత అనేది చూడాలి. పార్టీలో దానికి సంబంధించి కూడా డిస్కషన్ జరిగే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశంలో పార్టీ శ్రేణులను ఉద్దేశించి amit shah మాట్లాడబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ శ్రేణులు చాలా తీవ్రంగా కష్టపడ్డారు అని చెప్పేసి కూడా పార్టీ భావిస్తుంది. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పి రాబోయే పార్లమెంట్ ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలి, గత ఎన్నికల కంటే ఈసారి ఇంకా అధిక స్థానాల్లో బీజేపీ ఫోకస్ పెట్టింది. తెలంగాణ నుంచి దాదాపు 10 స్థానాలు పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ 10 స్థానాలకు సంబంధించి కూడా సీరియస్ గా దృష్టి పెట్టేందుకు amit shah ఈ రోజు పార్టీ శ్రేణులకు దిశ నిర్దేశం చేయబోతున్నారు. కేంద్రం ఇప్పటికే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది. వాటిని క్షేత్రస్థాయిలో ఇంకా బలంగా తీసుకెళ్లడమే కాకుండా ఈ మధ్య కాలంలో వికసిత భారత్ సంకల్ప యాత్రను కూడా ఆ పార్టీ అంటే ప్రభుత్వం అఫీషియల్ గా ప్రారంభించింది. దాంట్లో బీజేపీ శ్రేణులు పాల్గొని ఆ క్షేత్రస్థాయిలో అందరికీ వివరించడంతో పాటు ఇంకా రాబోయే ఎన్నికలకు సిద్ధం పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం అయ్యే విధంగా పార్టీ శ్రేణులకు ఉద్దేశించి ఆయన మాట్లాడతారని చెప్పేసి తెలిసింది. ఆ తర్వాత ఆయన నేరుగా ఇటు నోవాటెల్ కి చేరుకుని మళ్ళీ ఈ రాత్రికి ఢిల్లీ వెళ్తారు. ఆశ.
Right Sunil, thanks for the update.